Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, రైతు సోదరులందరికీ అలాగే మన సబ్స్క్రైబర్లందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ నిన్న జరిగిన మార్కెట్లో మహారాష్ట్రలో కందుల ధరలు ఎంత పడ్డాయి, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సోలాపూర్ మార్కెట్ ఒక కింటా కందులు 6,450 రూపాయల నుంచి 6,950 రూపాయలు. నాగపూరు 7,150 రూపాయలు, 7,150 రూపీసు. అమరావతి 6,900 రూపాయలు. లాతూరు 6,500 రూపాయల నుంచి 7,200 రూపాయలు. అకోలా 7,000 రూపాయల దాకా అయితే మార్కెట్లో నిన్న జరిగాయి మహారాష్ట్ర మార్కెట్లో. ఓవరాల్గా అన్ని రాష్ట్రాల్లో చూసుకుంటే 6,000 నుంచి 7,500 రూపాయల లోపు అయితే మార్కెట్ అనేది నడుస్తుంది ప్రతి ఒక్క రాష్ట్రంలో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.